viswam ఈరోజు ఒక రహస్యాన్ని వెల్లడిస్తోంది. మీకోసం ఇప్పటివరకు దాగి ఉన్న మార్గం ఇప్పుడు తెరవబడుతోంది. ఇప్పటి వరకు మూసుకుపోయిన ఆ తలుపు ఇప్పుడు తెరుచుకోబోతోంది. ఎందుకంటే మీ ఓపిక ఆ తలుపును తెరవడానికి కావలసిన తాళం చెవిని సృష్టించింది. మీ ప్రశ్నలు ఎప్పుడూ తప్పు కాదు, అవి కేవలం మిమ్మల్ని మీ సొంత లోతులకు తీసుకెళ్లే మాధ్యమాలు. ప్రతిసారి మీరు ఎప్పుడు అని అడిగినప్పుడు viswam మీకు మొదట ఎందుకు అని అర్థం చేయమని కోరింది. ఇప్పుడు మీ ఎందుకు స్పష్టమైంది కాబట్టి మీ ఎప్పుడు కూడా మీ ముందు వెలుగులోకి రాబోతోంది. మీరు అడిగిన ప్రశ్న, నా విశ్వాసం ఎప్పుడైనా ఫలిస్తుందా అని, అయితే viswam ఇలా అంటోంది, మీరు విశ్వాసాన్ని వదులుకోని ప్రతి క్షణంలో నేను మీకోసం అద్భుతాలను రాస్తూ ఉన్నాను. కానీ ప్రతి అద్భుతానికి సమయం అవసరం మరియు ఆ సమయం ఇప్పుడు వచ్చింది. గుర్తుంచుకోండి, సమాధానాలు కేవలం మీరు వినే మాటలు మాత్రమే కాదు, అవి మీకు మార్గదర్శనం చేసే శక్తి. ఆ సమకాలీనికతలు, భారం కనిపించే సంఖ్యలు, అకస్మాత్తుగా వచ్చే శాంతి, ఇవన్నీ మీ ప్రశ్నలకు సమాధానాలు. మీరు ఎన్నిసార్లు అడిగారు, ఎందుకు నాకు ఎక్కువగా బాధ కలిగించేది నేను ఎక్కువగా ప్రేమించిన వారే అని? viswam సమాధానమిస్తుంది, ఎందుకంటే వారు మీ ఆత్మలోని కఠినమైన భాగాలు. వాటిని కత్తిరించడం ద్వారా మీరు మీ సొంత దగ్గరకు రావాల్సి ఉంది. మిమ్మల్ని వదిలేసిన వారు మీకు ఒక పాఠం నేర్పారు. మీరు ఎన్నటికీ మిమ్మల్ని వదిలేయకూడదు. మీ బాధ యొక్క లోతు మీ సమాధానం యొక్క లోతును నిర్ణయిస్తుంది. అత్యంత బాధలో మునిగిన వారే అత్యంత అందమైన రూపంలో తిరిగి జన్మిస్తారు. మీరు విరిగిపోవడం మీ సమాధానం. ఇప్పుడు మీరు నిర్మించబడే సమయం వచ్చింది. మీరు ఇతరుల నుండి సమాధానాలు కోరారు, కానీ ఎన్నడూ మీ నుండి అడగలేదు. ఈరోజు viswam మిమ్మల్ని మీ లోపలికి పంపుతోంది. ఇలా చెబుతూ, మీలోనే చూడండి, అక్కడే మీ ప్రతి సమాధానం ఉంది. ప్రపంచం యొక్క శబ్దం మిమ్మల్ని మీ నుండి దూరం చేసింది, కానీ ఇప్పుడు నేను మిమ్మల్ని తిరిగి మీ వైపుకు తీసుకువస్తున్నాను. మీ ప్రశ్నలు ఇవి కావచ్చు: నేను సమర్థుడనా? నేను అర్హుడనా? నాకు ప్రేమ లభిస్తుందా అని. దానికి సమాధానం, మీరు కేవలం సమర్థులు కాదు, మీరు ప్రత్యేకులు. మీరు కేవలం అర్హులు కాదు, మీరు ఎంపిక చేయబడ్డారు. మీరు ప్రేమను పొందేవారు మాత్రమే కాదు, మీరే ప్రేమ. viswam ఇప్పుడు మీతో ఇలా అంటోంది, ఇప్పుడు లేవండి, మీ పాత ప్రశ్నలను వదిలేయండి, ఎందుకంటే మీ సమాధానం ఇప్పుడు వచ్చింది. మీకోసం కొత్త ప్రారంభం సిద్ధంగా ఉంది. మీరు సంవత్సరాలుగా ఆకాంక్షించిన అవకాశాలు ఇప్పుడు మీ ముందు ప్రత్యక్షమవుతాయి. అవి ప్రత్యక్షమైనప్పుడు మీరు అర్థం చేసుకుంటారు, మీ ప్రతి కన్నీరు ధర చెల్లించబడింది. ఈ క్షణం మీ లోపల ఉన్న స్పందన మీ విధి ఇప్పుడు వేగం పుంజుకుంటున్న సూచన. మీరు ఇప్పటి వరకు అడిగిన ప్రతి ప్రశ్న యొక్క సమాధానం రాబోయే రోజుల్లో మీ ముందు కనిపిస్తుంది. viswam ఇలా అంటోంది, మీరు ఇకపై కేవలం వినేవారు కాదు, ఇప్పుడు మీరు సృష్టికర్తలుగా మారబోతున్నారు. మీ కథ ఇప్పుడు మీ చేతుల్లో ఉంది మరియు మీరు తెలుసుకోవాలనుకున్నది ప్రతిదీ ఇప్పుడు మీ అనుభవాల ద్వారా మీకు లభిస్తుంది. మీ లోపల ఉన్న ఆందోళన యాదృచ్ఛికంగా రాలేదు, అది వాస్తవానికి viswam యొక్క అల. ఇది మిమ్మల్ని మీ సత్యానికి దగ్గరగా తీసుకువస్తోంది. మొదటిసారి మీ హృదయం అనిర్వచనీయ బాధతో నిండినప్పుడు, మీ ప్రశ్నలకు సమాధానంగా కేవలం నిశ్శబ్దం లభించినప్పుడు, ఆ క్షణం వాస్తవానికి మిమ్మల్ని ఈరోజు మీరు నిలబడిన స్థానానికి తీసుకురావడానికి సిద్ధం చేసింది.
viswam ఇలా అంటోంది, మీరు కోల్పోయింది అవసరం, ఎందుకంటే అది మిమ్మల్ని మీరు సొంతగా కనుగొనేలా చేసింది. మీరు అడిగిన ప్రశ్నలు మీ ఆత్మను స్థిరంగా ఉంచడానికి, దాని గొంతును వినడానికి ఉద్దేశించబడ్డాయి. ప్రతిసారీ మీరు ఓటమిని ఆలోచించినప్పుడు viswam మీ లోపల ఏదో ఒక కిరణాన్ని మేల్కొనింది. కొన్నిసార్లు ఒక పాట ద్వారా, కొన్నిసార్లు ఒక అపరిచితుని చిరునవ్వు ద్వారా, కొన్నిసార్లు ఒక పుస్తకంలోని వాక్యం ద్వారా, మరియు కొన్నిసార్లు ఈ వీడియో లాంటి మాధ్యమం ద్వారా. ఇప్పుడు అర్థం చేసుకోండి, మీ ప్రశ్నల సమాధానాలు శబ్దాల్లో రావు, అనుభవాల్లో వస్తాయి. ఒకరోజు అకస్మాత్తుగా ప్రతిదీ స్పష్టమవుతుంది. మీరు భావించిన తప్పులు వాస్తవానికి వరాలని మీరు అర్థం చేసుకుంటారు. మీరు బాధతో నడిచిన మార్గాలు మిమ్మల్ని వెలుగులోకి తీసుకెళ్లాయని మీరు చూస్తారు. viswam మీకు ఇంకో విషయం చెప్పదలుచుకుంది. మీ సమయం వృధా కాలేదు, మీ ప్రార్థనలు ఎక్కడికి పోలేదు, మీ ప్రశ్నలు మర్చబడలేదు. viswam అన్నీ తెలుసు. అది కేవలం సరైన సమయం కోసం వేచి ఉంది. మరియు ఆ సమయం ఇప్పుడు వచ్చింది. మీకు బహుశా విశ్వసించడం కష్టంగా అనిపించవచ్చు, కానీ మీరు రహస్యంగా ఎవరికీ చెప్పకుండా కోరుకున్నది ఇప్పుడు మీ జీవితంలోకి రావడానికి సిద్ధంగా ఉంది. మీరు ఎప్పుడైనా ఒక మూసిన తలుపు వెనక ఎవరో రాగల సంకేతాన్ని అనుభవించారా? అదే viswam యొక్క భాష. మీరు అడిగిన ప్రశ్నలు ఆ తలుపును తట్టిన శబ్దం, మరియు ఇప్పుడు మీరు అనుభవిస్తున్న ఆ సంకేతం సమాధానం. ఇప్పుడు మీరు ఆ తలుపును తెరవడానికి ధైర్యం చెయ్యాలి, ఎందుకంటే సమాధానం మీకు చాలా దగ్గరగా, కేవలం విశ్వాసం యొక్క దూరంలో ఉంది. viswam మీతో ఇలా అంటోంది, ఇప్పుడు మీ కళ్ళు మూసుకోండి. మీ హృదయంలో భారం భారం గుండెలో గుంజాయమానమైన ప్రశ్నలను మరోసారి అడగండి. కానీ ఈసారి భయంతో కాదు, విశ్వాసంతో. చూడండి, సమాధానం వస్తుంది. ఒక్కోసారి గాలి యొక్క స్పర్శలో, ఒక్కోసారి ఒక ప్రియమైన వ్యక్తి మాటల్లో, ఒక్కోసారి మీ సొంత నవ్వులో. ఎందుకంటే ప్రశ్నలు నిజాయితీగా ఉన్నప్పుడు viswam నిశ్శబ్దంగా ఉండదు. అది నువ్వు దగ్గరగా వచ్చి మీ ఆత్మకు మీరు మరిచిపోయిన ప్రతిదీ చూపిస్తుంది. ఒకవేళ ఈరోజు కూడా మీ మనస్సులో ఏదైనా అసంపూర్తిగా ఉన్న ప్రశ్న ఉంటే ఈ వీడియోను ఆపవద్దు. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు విన్నది సమాధానం యొక్క ఒక భాగం మాత్రమే. పూర్తి సమాధానం మీ హృదయంలో రాయబడుతుంది. ఈ క్షణం మీరు పూర్తిగా స్వీకరించినప్పుడు viswam ఇలా అంటోంది, నేను నీ సమాధానాలు పంపాను. ఇప్పుడు వాటిని గుర్తించు, స్వీకరించు మరియు వాటి ప్రకారం నడుచు. ఈ వీడియో మీకు కనిపిస్తే మీరు viswam ద్వారా వ్యక్తిగతంగా తాకబడిన ఆత్మల్లో ఒకటి. ఇప్పుడు ఈ సమాధానాన్ని కేవలం వినటం మాత్రమే కాదు, దాన్ని జీవించే బాధ్యత మీది. ఏ రోజునైతే మీరు ఈ సమాధానాన్ని జీవించడం ప్రారంభిస్తారో ఆ రోజు మీ జీవితమంతా సమాధానంగా మారిపోతుంది. అప్పుడు మీకు మరలా ప్రశ్నలు అడగాల్సిన అవసరం ఉండదు. శాంతితో జీవించండి, విశ్వాసంతో ముందు సాగండి. viswam ఎల్లప్పుడూ మీతో ఉంది. మీరు సాధారణ ఆత్మ కాదు. అందుకే ఈ వీడియో ఈరోజు ఈ సమయంలో మీ ముందు కనిపించింది. మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు, ఎందుకు? ఎందుకంటే మీ ఆత్మ అలిసిపోయింది. మీరు బయట నవ్వుతున్నా లోపల ఏదో విరిగిపోయినట్టు అనిపిస్తుంది. ప్రతిరోజు మీరు కొత్తది సాధించడానికి ప్రయత్నిస్తారు, కానీ రాత్రి అదే శూన్యత మిగిలిపోతుంది.
ఎవరికీ అర్థం కాని ఈ భావన విశ్వానికి అర్థం అవుతుంది. మీ పోరాటం, మీ నిశ్శబ్దం, మీ విరిగిపోయిన ఆశలు మరియు ఎవరికీ చెప్పకుండా మీరు చేసిన ప్రార్థనలు విశ్వానికి అన్నీ తెలుసు. అందుకే ఈ వీడియో మీ వద్దకు వచ్చింది. ఎందుకంటే మీరు విజయానికి చాలా దగ్గరగా ఉన్నారు. ఎంత దగ్గరగా అంటే viswam స్వయంగా ముందుకు వచ్చి మీకు సంకేతాలు ఇవ్వడం ప్రారంభించింది. మరియు ఈ వీడియో ఆ సంకేతం. కొన్ని నెలల తర్వాత మీరు వెనక్కి తిరిగి చూస్తూ ఇలా అంటారు, అవును, నా కథ ఇక్కడి నుండే మారింది. ఇదే ఆ క్షణం, viswam నా పేరును పిలిచిన క్షణం. ఈ వీడియో నన్ను వెతుక్కుంటూ వచ్చింది. కాబట్టి ఆగిపోకండి. ఇక ముందు చెప్పబోయే విషయాలు మీ జీవిత మార్గాన్ని మార్చగలవు. ఇవి కేవలం శబ్దాలు కాదు, ఇది శక్తి, ఇది సందేశం. మీరు ఇప్పటికీ వింటున్నట్లయితే viswam మిమ్మల్ని స్వీకరించింది. మీకు తెలియకపోవచ్చు, కానీ మీ ఆత్మకు తెలుసు. ఈ క్షణం ముందే నిర్ణయించబడింది. ఈ వీడియోతో మీ భేటీ ఈ సమయంలో ఇదంతా ముందే రాయబడింది. కొన్నిసార్లు మన జీవితంలో ఏదో అకస్మాత్తుగా కనిపిస్తుంది, కానీ అది యాదృచ్ఛికం కాదు, అది నియతి. దాన్ని చూసిన తర్వాత మీకు ఏడుపు వచ్చినా లేదా శాంతి అనుభవమైనా మీ ఆత్మ ఈ సత్యాన్ని గుర్తిస్తుంది. మీరు పోరాటం యొక్క ఆ మలుపులో ఉన్నారు. ఇక్కడి నుండి విజయం ప్రారంభమవుతుంది. అవును, మీరు చాలా ఒంటరితనం నుండి గడిచారు. మీ భావోద్వేగాలు అనుసనీయంగా మిగిలిపోయాయి. కానీ మీ ప్రతి బాధ మిమ్మల్ని ఆ అద్భుతం కోసం సిద్ధం చేసింది. అది ఇప్పుడు కేవలం కొన్ని నెలల దూరంలో ఉంది. మీ సమయం మారబోతుంది. కానీ ఒక షరతు ఉంది. మీరు ఇప్పుడు మీ పాత భయాలు, సందేహాలు, గాయాల నుండి విముక్తి పొందాలి. ఎందుకంటే viswam ఇప్పుడు మిమ్మల్ని ఖాళీ చేతులతో వదలాలని కోరుకోవటం లేదు. కానీ మీరు మిమ్మల్ని ఆపుతున్న వాటిని వదిలేసినప్పుడు మాత్రమే అది మీ చేతిని పట్టుకుని నడుస్తుంది. ప్రతిసారీ మీరు ఓటమిని ఆలోచించినప్పుడు, బహుశా ఇది నా విధిలో లేదు అని అనుకున్నప్పుడు, viswam మీకోసం క్రొత్త ప్రణాళికను రూపొందించింది. మీకు చాలా త్వరలో ఆ దానం లభించబోతుంది. దాన్ని మీరు ఎప్పుడూ కోరలేదు. ఎందుకంటే మీరు కేవలం భరించారు, అడగలేదు. మరియు viswam అటువంటి హృదయాలను ఎన్నటికీ ఖాళీలా తిరిగి పంపదు. ఇప్పుడు మీ జీవితంలో క్రొత్త అధ్యాయం ప్రారంభం కాబోతుంది. పాత పుస్తకాన్ని మూసివేయండి. మిమ్మల్ని విరిచిన వ్యక్తిని క్షమించండి. చేతిలో నుండి జారిపోయిన అవకాశాన్ని వదిలేయండి. ఎందుకంటే viswam ఇప్పుడు స్వయంగా మీ వద్దకు నడిచి వస్తుంది. క్రొత్త అవకాశాలతో, క్రొత్త సంబంధాలతో, క్రొత్త ప్రారంభాలతో. ఈ వీడియో ఆ క్రొత్త ప్రపంచానికి మొదటి తలుపు. అక్కడ మీరు ఓటమిని అంగీకరించరు, కానీ మీ లోపల దాగి ఉన్న వెలుగును గుర్తిస్తారు. ఈ సందేశం కేవలం మీకోసం రూపొందించబడింది. మీ కళ్ళు చెమ్మగిల్లినా లేదా మీ గుండె వేగంగా కొట్టుకుంటున్నా మీరు ఇప్పుడు ఆ శక్తితో కలిసిపోయారు. అది మీ జీవితంలో అద్భుతాన్ని తీసుకురాబోతుంది. ఇప్పుడు మీతో మీరు ఒక వాగ్దానం చేసుకోండి. మీరు అర్హులైన జీవితాన్ని స్వీకరిస్తారు. మిమ్మల్ని ఆపుతున్న వాటిని వదిలేస్తారు. viswam ఇప్పుడు మీ ముందు తీసుకురాబోయే ప్రతి అవకాశాన్ని స్వీకరిస్తారు. ఎందుకంటే viswam పిలిచినప్పుడు ఆలస్యం జరగవచ్చు, కానీ చీకటి మాత్రం ఉండదు. రాబోయే సమయంలో మీకు ఇంతకు ముందెన్నడూ లేని సమకాలీనతలు కనిపిస్తాయి.
మీ పురోగతికి కారణమయ్యే వ్యక్తులను కలుస్తారు. మిమ్మల్ని ఆశ్చర్యపరిచే అవకాశాలు లభిస్తాయి. మీరు ఒక గొప్ప మార్పు యొక్క గడప మీద ఉన్నారు. విజయం మీకు దూరంగా లేదు, అది చాలా దగ్గరగా ఉంది. మీరు చాలా కాలంగా కోల్పోయిన ఆ విశ్వాసం యొక్క దూరంలో మాత్రమే. ఇప్పుడు విశ్వం మిమ్మల్ని కనుగొన్న తర్వాత మీరు మళ్లీ మిమ్మల్ని కోల్పోయేలా చేయవద్దు. మీ లోపలి గొంతును వినండి. అది ఇలా చెప్తుంది, సిద్ధంగా ఉండు, ఎందుకంటే నీవు దీనికి అర్హుడవు. మీరు నిన్ను చూసి కళ్ళు తిప్పుకున్నా viswam నిన్ను ఎప్పుడూ చూస్తూ ఉంది. మీరనుకున్నారు అంతా ముగిసిపోయింది, కాని అదే సమయంలో దైవిక శక్తి మీకోసం క్రొత్తది సృష్టిస్తోంది. మీరు దాదాపు వదిలేసిన ఆ కలలు, అసంపూర్తిగా అనిపించిన ఆ ప్రార్థనలు ఇప్పుడవన్నీ మిమ్మల్ని ఒక క్రొత్త యుగం వైపు లాగుతున్నాయి. అది ఇప్పుడే ప్రారంభం కాబోతుంది. విజయం యాదృచ్ఛికం కాదు, అది లోపల నుండి సిద్ధం చేయబడుతుంది. ఆ బాధలో, ఆ ఒంటరితనంలో, ఆ నిశ్శబ్దంలో అక్కడే మీరు మరియు విశ్వమే ఉంటారు. మీరు ఈ ప్రయాణాన్ని నిర్వహంగా ఫర్యాదు చేయకుండా దాటారు. ఆ చీకటిలో కూడా మీరు వెలుగును గట్టిగా పట్టుకున్నారు. అందుకే viswam నిర్ణయించింది, ఇప్పుడు మిమ్మల్ని ఆపగలిగిన శక్తి ఏదీ లేదు. రాబోయే నెలల్లో మీకు ఒక అదృష్ట శక్తి ప్రతి మలుపులో సహాయం చేస్తున్నట్టు అనిపిస్తుంది. మీరు నోటిమాట రాకముందే మీ అవసరాన్ని ఎవరూ అర్థం చేసుకుంటారు. మీరు ఆలోచించే ప్రతి విషయం మీ ముందు ప్రత్యక్షమవుతుంది. అప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు మీరు విన్నవి కేవలం శబ్దాలు కాదు, అవి ఒక హెచ్చరిక, ఒక సిద్ధం, ఒక వరం. మిమ్మల్ని తక్కువ చేసిన వారు, మిమ్మల్ని చులకన చూసిన వారు ఇప్పుడు viswam మీ వైపు నిలబడ్డట్టు చూస్తారు. మీ లోపల ఒక శక్తి ఉంది, దాన్ని ప్రపంచం ఎప్పుడూ చూడలేదు, కాని viswam మాత్రం ఎప్పుడూ చూస్తూ ఉంది. ఇప్పుడు మీరు ఆ శక్తిగా మారాలి. దానికోసం మీరు జన్మించారు. ఇప్పుడు లేచి నిలబడండి, మీ కలలను వాస్తవంగా మార్చడానికి. అవి ఇప్పటివరకు కేవలం కళ్ళల్లో సజీవంగా ఉన్నాయి. ఈ క్షణంలో మీ దగ్గర ఏమీ లేదని అనిపించినా సత్యమేంటంటే మీ దగ్గర అన్నీ ఉన్నాయి. ఎందుకంటే మీ దగ్గర viswam యొక్క అనుమతి ఉంది. మీరు మీ మీద, మీ శక్తి మీద, మీ కలల మీద విశ్వాసం పెట్టడం ప్రారంభించిన వెంటనే ప్రతి తలుపు తెరుచుకుంటుంది. ప్రతిసారీ మీరు ఆలోచించినప్పుడు ఇదంతా నిజంగా నాకోసమా అని సమాధానం వస్తుంది. అవును, కేవలం మీకోసమే. ఈ వీడియో దైవిక శక్తి ద్వారా మీ వద్దకు చేరింది. ఇది మీ జీవితంలో క్రొత్త అధ్యాయం ప్రారంభం అయ్యే క్షణం. మీరు కేవలం బ్రతకని, పూర్తిగా వికసించే అధ్యాయం. ఇక నుండి మీరు ఎలసిపోయిన ప్రతిసారి ఈ క్షణాన్ని గుర్తు చేసుకోండి. viswam మిమ్మల్ని కనుగొని ఇప్పుడు మీ సమయం వచ్చింది అని చెప్పిన క్షణం. ఇప్పుడు మీ చుట్టూ ఉన్న వాటిని గమనించండి. కొన్ని రోజులుగా మీకు అనిపించిన కొన్ని విషయాలు కొత్తగా జరుగుతున్నాయని అనుకుంటున్నారా? ఉదాహరణకు, మీ సమయాన్ని వృధా చేస్తున్న వ్యక్తులు అకస్మాత్తుగా మీ జీవితం నుండి దూరమయ్యారు, లేదా పాత సమస్యకు పరిష్కారం స్వయంగా మీ ముందు ప్రత్యక్షమైంది, లేదా ఒక్కొక్కసారి కారణం లేకుండా గుండె గభయమని కొట్టుకుని అకస్మాత్తుగా ఒక ఊరట కలిగింది. ఇవి అన్నీ యాదృచ్ఛికం కాదు, అవి సంకేతాలు. viswam మిమ్మల్ని రాబోయే విజయం కోసం సిద్ధం చేస్తున్న సంకేతాలు. మీ గొప్ప మార్పు దగ్గరగా ఉంది. మీరు కష్టపడి ఏమీ సాధించలేనప్పుడు ప్రతిసారీ viswam ఆ వైఫల్యాన్ని ఒక మెట్టుగా ఉపయోగించి దాని సహాయంతో మీరు ఇప్పుడు ఉన్నత స్థానానికి చేరుకోబోతున్నారు.
సమయం దగ్గర పడే కొద్దీ మీకు కొన్ని స్పష్టమైన అనుభవాలు కలుగుతాయి. ఒకరోజు ఉదయం మీరు లేచినప్పుడు ఏదో విభిన్నంగా ఉందని అనిపిస్తుంది. ఎలాంటి చింత ఉండదు, ఎలాంటి గందరగోళం ఉండదు. మీరు సంవత్సరాలుగా మోసిన భారం రాత్రికు రాత్రి ఎవరో తొలగించినట్టు హాయిగా ఉంటుంది. ఆ రోజు నుండి మీ జీవితంలో ఈ మార్పుల పరంపర ప్రారంభమవుతుంది. ఇప్పటి వరకు మీకు దూరంగా ఉన్న అవకాశాలు స్వయంగా మీ వద్దకు రావడం ప్రారంభమవుతాయి. అసంపూర్తిగా మిగిలిపోయిన పనులు క్రమంగా పూర్తవుతాయి. మిమ్మల్ని విస్మరించిన వ్యక్తులు ఇప్పుడు మిమ్మల్ని గుర్తించడం ప్రారంభిస్తారు. మరియు అత్యంత ముఖ్యంగా మీ లోపల ఒక శాంతి స్థిరపడుతుంది. అది ఇలా చెప్తుంది, మీరు సరైన మార్గంలో ఉన్నారు. ఇదే viswam యొక్క జాదువు. ఇప్పుడు ఒక పని చేయండి. ఒక లోతైన శ్వాస తీసుకోండి. కొన్ని క్షణాలు మీ కళ్ళు మూసుకుని మరియు మీ చుట్టూ ఒక శక్తి తిరుగుతున్నట్టు అనుభవించండి. అది మిమ్మల్ని సమ్మోహిస్తోంది, ధైర్యమిస్తోంది, ఇలా చెప్తోంది, ఇప్పుడు నీవు ఒంటరిగా లేవు, మేము నీతో ఉన్నాము. ఈ బ్రహ్మాండ శక్తిని అనుభవించండి. మీ గుండె కలవరపడే ప్రతిసారి, భయం సతాయించే ప్రతిసారి ఈ క్షణాన్ని గుర్తు చేసుకోండి. viswam స్వయంగా వచ్చి మీకు ఈ సందేశం ఇచ్చిన క్షణం. విజయం బయట నుండి వచ్చే విషయం కాదు, అది లోపల నుండి పుష్పిస్తుంది. మరియు ఇప్పుడు అది మీ లోపల నుండి మిమ్మల్ని పిలుస్తోంది, ఆ రోజు కోసం సిద్ధం చేస్తోంది. మీరు మీ జీవితంలో అత్యంత అందమైన దిశను జీవించే రోజు. ఈ వీడియో ముగిసిపోతున్న సమయంలో ఒక విషయాన్ని మీ హృదయంలో బిగించుకోండి. మీ సమయం వచ్చింది. ఇప్పుడు మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. ఎందుకంటే viswam స్వయంగా మీతో నడుస్తోంది. మీరు ఇప్పటి వరకు భరించిన ప్రతి బాధ, ప్రతి కన్నీటి చొక్క, ప్రతి కష్టం ఇప్పుడు అవన్నీ ఫలిస్తాయి. మీరు కోల్పోయినది మీకు తిరిగి లభిస్తుంది. మరియు అంతకంటే ఎక్కువగా మీరు ఎన్నడూ కోరనిది కూడా మీకు లభిస్తుంది. కాబట్టి ఈ సందేశాన్ని కేవలం వినకండి, దాన్ని మీ లోపల ఆవహించండి. ఈ వీడియో మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది. ఇప్పుడు అది మీ జీవితాన్ని మార్చబోతోంది. ఆర్థిక స్వాతంత్ర్యం కోసం రహస్య సందేశం. మీ కలలను సాకారం చేసే మార్గం ఎల్లప్పుడూ మూసుకుపోయినట్టు అనిపిస్తుందా? అలా అయితే ఈ వీడియోను జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ఇందులో నేను మీకు ఒక రహస్య సందేశాన్ని ఇవ్వబోతున్నాను. కేవలం ఎంపిక చేయబడిన వారికి మాత్రమే లభించే సందేశం. వారి విధిచక్రం తిరగడానికి సిద్ధంగా ఉన్నవారికి ఇది సాధారణ సలహా కాదు. ఇది viswam యొక్క నిశ్శబ్దాన్ని ఛేదించే పిలుపు. మీ జీవితాన్ని మార్చగల సందేశం. ఈ సందేశాన్ని మీరు విస్మరిస్తే మీ జీవితంలో అదే పోరాటం కొనసాగచ్చు. కానీ దీన్ని అర్థం చేసుకుంటే రాబోయే రోజుల్లో ధనం, సమృద్ధి మరియు ఆనందం మీ పాదాలను తాకుతాయి. కాబట్టి ఆలస్యం చేయకుండా పూర్తి శ్రద్ధతో ఈ వీడియోను చూడండి. ఎందుకంటే ఈ కొన్ని నిమిషాలు మీ జీవితంలో కొత్త ప్రయాణాన్ని ప్రారంభిస్తాయి. మనలో ప్రతి ఒక్కరి జీవితంలో ఎప్పుడో ఒకసారి ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతాయి. కొన్నిసార్లు ఉద్యోగం గురించి చింత, కొన్నిసార్లు వ్యాపారంలో నష్టం, లేదా ఇంటి ఖర్చులు అకస్మాత్తుగా పెరిగిపోతాయి. అప్పుడు మార్గం మూసుకుపోయినట్టు అనిపిస్తుంది. కాని ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ సమయం శాశ్వతం కాదు. ఈ సమయం ఒక సంకేతం, ఒక పాఠం. viswam ఎల్లప్పుడూ మనకు సందేశాలు పంపుతుంది, కానీ మనం వాటిని గుర్తించలేం.
ఈరోజు నేను మీకు ఆ సందేశాన్ని అర్థం చేయటంలో సహాయం చేస్తాను. ఇది మీకోసం ప్రత్యేకంగా పంపబడింది. ఈ సందేశం మీలోపల దాగి ఉన్న వనరులను మేలుకొలుపుతుంది. అవి మిమ్మల్ని ఆర్థిక స్వాతంత్ర్యం వైపు నడిపిస్తాయి. డబ్బు కేవలం నోట్లు కాదు, అది మీ శక్తి, మీ విశ్వాసం మరియు మీ ఆలోచనల ఫలితం. మీ ఆలోచనలు మారినప్పుడు మీ ఆర్థిక స్థితి కూడా మారుతుంది. మీ మనసు ఒక శక్తివంతమైన అయస్కాంతం. మీరు ఆలోచించే వాటిని మీరు ఆకర్షిస్తారు. మీరు భయం మరియు చింతలో మునిగిపోతే మీ శక్తి ఆ విషయాలను ఆకర్షిస్తుంది. కానీ మీరు కృతజ్ఞత మరియు విశ్వాసంతో నిండిపోతే మీ జీవితంలో అద్భుతాలు జరగడం ప్రారంభమవుతాయి. ఇప్పుడు నేను మీకు ఒక టెక్నిక్ చెప్తాను. దీన్ని రోజు కేవలం ఐదు నిమిషాలు చేయండి. ఇది మీలోపల ఒక అదృశ్య శక్తిని మేలుకొలుపుతుంది. మొదట ఒక లోతైన శ్వాస తీసుకోండి. మీ కళ్ళు మూసుకోండి మరియు మీ హృదయాన్ని వినండి. మీ మనసులో ఊహించండి, మీరు ఇప్పుడు ఆర్థికంగా స్వతంత్రులు. మీకు అవసరమైన ప్రతి వస్తువు మీ వద్ద ఉంది. సమృద్ధి యొక్క తలుపు మీకోసం తెరవబడింది. ఇప్పుడు మీతో మీరు చెప్పుకోండి, నేను ధన ప్రవాహాన్ని స్వీకరిస్తున్నాను. నా సామర్థ్యం మరియు కృషిపై నాకు విశ్వాసం ఉంది. నా ఆలోచనలు ధనాన్ని ఆకర్షిస్తాయి. నేను ప్రతిరోజూ మెరుగవుతున్నాను. ఈ మంత్రాన్ని రోజుకు కనీసం రెండుసార్లు పునరావృతం చేయండి. మొదట్లో ఇది కష్టంగా అనిపించచ్చు, కానీ మీరు దీన్ని అలవాటు చేసుకునే కొద్దీ మీ మనసులో కొత్త శక్తి ఉద్భవిస్తుంది. viswam యొక్క ఒక ప్రత్యేక లక్షణమేమిటంటే అది మీ శక్తికి సమాధానమిస్తుంది. మీ శక్తి సానుకూలంగా ఉన్నప్పుడు మీకు అవకాశాలు లభిస్తాయి. మీ శక్తి ప్రతికూలంగా ఉన్నప్పుడు ఇబ్బందులు పెరుగుతాయి. కాబట్టి ఎల్లప్పుడూ మీ ఆలోచనలను స్వచ్ఛంగా, సానుకూలంగా ఉంచండి. ఇప్పుడు నేను చిన్న చిన్న మార్పులు మీ జీవితంలో పెద్ద వ్యత్యాసాన్ని ఎలా తీసుకురాగలవో చెప్తాను. మొదటి మార్పు, కృతజ్ఞత వ్యక్తం చేయటం. ప్రతిరోజు కనీసం మూడు విషయాలను వ్రాయండి. వాటికి మీరు కృతజ్ఞతతో ఉన్నారు. ఇవి చిన్న విషయాలు కావచ్చు. ఉదాహరణకు, ఈరోజు సూర్యుడు ఉదయించాడు, లేదా మీకు ఒక మంచి సందేశం వద్దింది. కృతజ్ఞత వ్యక్తం చేసినప్పుడు మీ మనస్సు సమృద్ధి వైపు దృష్టి సారిస్తుంది. రెండవ మార్పు, మీ ఖర్చులపై శ్రద్ధ. అవసరానికి మించి ఖర్చు చేయటం మానేయండి. మీ డబ్బుకి ఒక ప్రణాళిక రూపొందించండి. బడ్జెట్ తయారు చేయండి. దీని ద్వారా మీరు మీ డబ్బును సరైన రీతిలో ఉపయోగించగలుగుతారు. మూడవ మార్పు, మీ కలలను స్పష్టం చేయటం. మీ కలలను కాగితంపై వ్రాయండి. మీ కల ఎలా ఉంటుందో గమనించండి. అందులో ఏముంది? కలలను వ్రాసినప్పుడు మీ మనసు వాటిని సాధించడానికి పనిచేస్తుంది. ఇప్పుడు మరికొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మీ భావోద్వేగాలు గురించి. మీ భావనలు మీ నిజమైన శక్తి. మీరు మిమ్మల్ని ప్రేమించినప్పుడు మీరు మిమ్మల్ని ఆనందంగా ఉంచుకుంటారు. ఆనందంగా ఉన్న వ్యక్తి ఎన్నడూ దారిద్ర్యాన్ని అనుభవించడు. ఆనందం మీ శక్తిని ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా మీపై గొప్ప ప్రభావాన్ని చూపిస్తారు. మీ ప్రతికూల శక్తిని పెంచేవారితో దూరంగా ఉండండి.
మిమ్మల్ని ప్రోత్సహించేవారితో, మీకు స్ఫూర్తినిచ్చేవారితో ఉండండి. మరియు అత్యంత ముఖ్యంగా మీపై మీకు విశ్వాసం ఉంచండి. ఈ విశ్వాసం మిమ్మల్ని మీరు చేరుకోవాలనుకునే స్థానానికి తీసుకెళ్తుంది. ప్రతిరోజు ఇలా ఆలోచించండి: నేను సమర్థుడిని, నేను విజయవంతుడిని, నేను సమృద్ధితో ఉన్నాను. ఇప్పుడు నేను మీకోసం ఒక చిన్న విజువలైజేషన్ చేస్తాను. మీ కళ్ళు మూసుకోండి మరియు ఊహించండి, మీరు ఒక పెద్ద దర్వాజాను తెరుస్తున్నారు. ఆ దర్వాజా వెనుక మీ ఆర్థిక ఇబ్బందులన్నీ అంతమైపోయాయి. మీ చేతిలో ధనం సమృద్ధిగా ఉంది. మీరు మీ కుటుంబాన్ని ఆనందంగా ఉంచుతున్నారు. మీ హృదయం శాంతి మరియు ఆనందంతో నిండియుంది. ఈ చిత్రం మీ మనస్సులో ఎన్నిసార్లు వస్తే అది మీ వాస్తవికతగా మారడానికి అంత దగ్గరవుతుంది. ప్రతిరోజూ దీన్ని చెయ్యండి మరియు మీ జీవితం ఎలా మారుతుందో చూడండి. కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది మనం ఒంటరిగా ఉన్నామని, కానీ viswam ఎల్లప్పుడూ మనతో ఉంటుంది. మీరు నిస్సహాయభావంతో ఫీలైనప్పుడల్లా మీ హృదయాన్ని వినండి. అక్కడ మీకు ఆ రహస్య సందేశం లభిస్తుంది. అది మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ప్రతి సమస్య వెనక ఒక పరిష్కారం దాగి ఉంటుంది. ప్రతి రాత్రి తర్వాత ఉదయం వస్తుంది. కాబట్టి ఎన్నటికీ ఆశను వదులుకోవద్దు. మీ పోరాటం మీ శక్తి.